ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, మా రక్షకుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ప్రభువా, ఈ రాత్రి ఈ వెంకటరెడ్డికండ్రిగ ప్రాంతములో మీ సువార్తను ప్రకటించటానికి మీరు చూపిన కృప కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను. తండ్రి, ప్రకటించబడిన మాటలు మీవి. ఎంతమంది బిడ్డలైతే ఈ రాత్రి శబ్ద తరంగాల ద్వారా నీ మాటలు విన్నారు, వారిని అందరినీ దర్శించండి అయ్యా. వారందరికీ మారు మనసును దయచేయండి అయ్యా. వారిని అందరినీ రక్షణలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఈ గ్రామములో ఉన్న కుటుంబాలన్నిటి కోసం ప్రార్థిస్తున్నానయ్యా. ఈ గ్రామములో ఉన్న ప్రజలందరి కోసం ప్రార్థిస్తున్నాను. ప్రతి మోకాలు యేసు నామములో వంగునుగాక. ప్రతి నాలుక యేసయ్యను స్తుతించునుగాక. ప్రభువా, కుటుంబాలు కుటుంబాలుగా తరలి నీ వద్దకు రావడానికి సహాయం చేయి. ప్రతి కుటుంబాన్ని రక్షించండి అయ్యా. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి అయ్యా. ప్రతి కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాను. వారిని, వారి పిల్లల్ని మీరు ఆశీర్వదించండి. వారు చేస్తున్న ఉద్యోగాలను ఆశీర్వదించండి అయ్యా. వారి పశువులను ఆశీర్వదించండి అయ్యా. అయ్యా, వారికి కలిగిన పొలాలను కూడా ఆశీర్వదించండి అయ్యా. సమృద్ధి దీవెనలతో నీ బిడ్డల్ని నింపి మహిమ పొందమని ప్రార్థన చేస్తూ, ఈ రాత్రి ప్రారంభము నుంచి ముగింపు వరకు దేవా, మీరు మాతో ఉండి ఈ కూడికను జరిగించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, ఈ రాత్రి ఈ కూడికని ఈ రీతిగా జరిగించుకోవడానికి కరెంటుని ఇచ్చినటువంటి కుటుంబాలను, బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఆ కుటుంబానికి కూడా రక్షణ దయచేసి మహిమ పొందమని ప్రార్థన చేస్తూ, ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ, మీ దీవెన దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అర్పించి వేడుకొనుచున్నాను మా తండ్రి. ఆమేన్.